పేదరిక నిర్మూలనలో గేమ్ ఛేంజర్ గా భావిస్తున్న P4 కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యేందుకు ప్రముఖ వ్యక్తులు, సంస్థలు ముందుకొస్తున్నాయి. పేద కుటుంబాలకు ఏం చేయాలో ఒక ప్రణాళిక ఇస్తే అమలు చేసేందుకు సిద్ధమంటున్నాయి. బంగారు కుటుంబాలు, వారి అవసరాలను గుర్తించి P4 కార్యక్రమాన్ని విస్తృతం చేసేందుకు ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తోంది.
2029 నాటికి రాష్ట్రంలో పేదరికాన్ని దూరం చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం చేపట్టిన public private people partnership P4 కార్యక్రమానికి వ్యక్తులు, సంస్థల నుంచి మంచి స్పందన వస్తోంది. స్థానిక వ్యాపారవేత్తల నుంచి జాతీయ, అంతర్జాతీయ స్థాయి కార్పొరేట్ల వరకు భాగస్వాములవుతున్నారు. మేఘా ఇంజనీరింగ్ కంపెనీ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలాన్ని, నూజివీడు సీడ్స్ ఆగిరిపల్లి, నూజివీడు మండలాల్లో ఒక్కో గ్రామాన్ని ఇప్పటికే దత్తత తీసుకున్నాయి. ఇప్పటి వరకు 18,332 మంది మార్గదర్శులను ఎంపిక చేసిన అధికారులు ఆగస్టు 15 నాటికి 1,00,000 మందిని గుర్తించాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు. బంగారు కుటుంబాలను ఎంపిక చేయడం సహా పేదరిక నిర్మూలనకు ఏం చేయాలనే దిశగా P4 foundation కార్యాచరణ రూపొందిస్తోంది. ఎన్ఆర్ఐలను ఇందులోకి ఆహ్వానిస్తోంది. దేశంలోని కార్పొరేట్ సంస్థల వారికి మండలాల వారీగా బాధ్యతలు అప్పగించే దిశగా ప్రణాళికలు రూపొందిస్తోంది. జాతీయ స్థాయిలో పేరున్న కొన్ని కంపెనీలు ఒక్కోటి మూడేళ్లలో 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు సంసిద్ధత వెలిబుచ్చాయి. రాష్ట్రంలో వివిధ పనులు చేస్తున్న కాంట్రాక్టు సంస్థలను కూడా P4 ఫౌండేషన్తో అనుసంధానించనున్నారు. బంగారు కుటుంబాలు వారి అవసరాలను గుర్తించే ప్రక్రియ ప్రారంభించారు. రేషన్ కార్డులు, ఇతర నిబంధనల చట్టం నుంచి బయటకు వచ్చి పేదరికమే అర్హతగా లబ్ధిదారుల జాబితాలు రూపొందిస్తున్నారు. ఈ నెల 18న సీఎం చంద్రబాబు అమరావతిలో మార్గదర్శులతో సమావేశమై P4 లక్ష్యాలను వారికి వివరించనున్నారు.
ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చైర్పర్సన్గా, స్పెషల్ ఆఫీసర్ కన్వీనర్గా బంగారు కుటుంబాలని డేటా వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎప్పుడూ లేని విధంగా కాన్స్టిట్యున్సీ స్థాయిలో ప్లానింగ్ బోర్డ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 12,000 మందిని ఐడెంటిఫై చేసుకొని, అంటే ఉండటానికి చాలామంది వస్తున్నారు, ఐడెంటిఫై చేస్తున్నారు. మనం పొటెన్షియాలిటీ తీసుకొని వాళ్ళతో చర్చించి ఒక విలేజ్ని తీసుకుంటారా, విలేజ్లో ఉన్నటువంటి 100 కుటుంబాలను ఒక వార్డులో డివిజన్లో 100 కుటుంబాలు తీసుకుంటారా, ఒక 10 కుటుంబాలు తీసుకుంటే ఆప్షన్స్ వాళ్ళకే ఇచ్చడం, ఫెసిలిటేట్ చేసి కన్విన్స్ చేసి వీలైనంత వరకు అన్ని కుటుంబాలని ఆ కుటుంబంలో ఉన్నటువంటి హెల్త్ నీడ్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ నీడ్స్ కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ నీడ్స్ కావచ్చు, వాటిని మీట్ అవుతూ ఆ కుటుంబాన్ని సాధికారకంగా మనం నిలబెట్టుకోవాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. పారిశ్రామికవేత్తలు కావచ్చు, వ్యక్తులు ఆర్థికంగా స్థిరమైన వ్యక్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వెబ్సైట్లో కూడా ఇన్వైట్ చేస్తున్నాం. పర్సనల్గా కూడా మనం అడగందే అమ్మాయినా పెట్టదన్నట్టుగా ఈ స్కీమ్ ఉంది, దీన్ని మీరు రండి అని చెప్పేసి సంపన్న ఉన్నటువంటి వాళ్ళని కూడా మేము డిస్టిక్ యంత్రాంగం అవసరమైతే ప్రజాప్రతినిధులు కూడా ఏ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఐడెంటిఫై చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నామండి.
బంగారు కుటుంబాలకు మార్గదర్శులుగా నిలిచే వ్యక్తులు, సంస్థలకు ఆదాయపు పన్ను మినహాయింపు ఇచ్చేలా చేస్తామని P4 foundation vice chairman Kutumbarao చెప్పారు. P4 foundation ను సోషల్ స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా NSE, BSEలో నమోదు చేసి జీరో కూపన్, జీరో ప్రిన్సిపల్ బాండ్ల జారీ ద్వారా నిధులు సమీకరించవచ్చని ఆయన చెప్పారు. వీటికి సెక్షన్ 80G కింద ఆదాయపు పన్ను మినహాయింపు లభిస్తుందని చెప్పారు.